ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 3వ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. మన దేవుడు చూసే దేవుడు, ప్రతి స్థలాన్ని ఆయన చూడగలిగిన దేవుడు. చూడండి, ప్రతి స్థలాన్ని ఆయన చూడగలిగిన దేవుడు కనుక ఈ భూమి మీద ఎక్కడ ఏ మూలన ఏం జరుగుతుందో, ఈ భూమి మీద ప్రతి మూలన ప్రతి స్థలములో ఏం జరుగుతుందో, మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో సమస్తమును ఆయన పరిశీలించి చూసే దేవుడై ఉన్నాడు. కనుక కొంతమంది ఈ విధంగా అనుకుంటారు, దేవుడు నన్ను చూడటం లేదు, ఎవరు నన్ను చూడటం లేదు, ఈ మనిషి నేను చేస్తున్నటువంటి తప్పులను చూడటం లేదు కనుక ఏ భయం లేకుండా తప్పు చేయొచ్చు, ఏ భయం లేకుండా పొరపాట్లు చేయొచ్చు, అక్రమంగా నడుచుకోవచ్చు, దొంగతనం చేయొచ్చు, ఇలా అనేక రకాలుగా ఆలోచనలు చేసి దొంగతనానికి పాల్పడేవారు, చెడు పనులు చేసేవారు, చెడ్డ కార్యాలు చేయటానికి ముందడుగులు వేసేవారు ఈ విధంగా అనుకుంటారు. మమ్మల్ని పోలీసులు చూడటం లేదు, మమ్మల్ని పబ్లిక్ ఎవరు చూడటం లేదు, మమ్మల్ని గమనించి అడిగేవారు కూడా ఎవరు లేరు. ఇంత రాత్రి వేళ ఈ స్థలంలో ఇక్కడ మేము చేసే తప్పులు ఎవరు చూస్తున్నారు, ఎవరు మమ్మల్ని అడుగుతారు, ఎవ్వరూ అడగరు. కనుక యథేచ్ఛగా తప్పులు చేయొచ్చు, యథేచ్ఛగా పాపం చేయొచ్చు అని ఆలోచన చేసేవారు చాలామంది ఉన్నారు. పురుషులని లేదు, స్త్రీలని లేదు, అందరూ ఇటువంటి దారి తొలగిన జీవితాన్ని జీవించడానికి ముందడుగులు వేస్తున్నారు. ఎందుకంటే వారు భయం లేకుండా జీవించటం మొదలుపెట్టారు కనుక. ప్రియ సహోదరుడ సహోదరి, గమనించండి, మనం ఈ భూమి మీద ఏం చేస్తున్నా సరే ఈ భూమి మీద ఉన్న మనుషులు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రభుత్వం మనల్ని చూడకపోవచ్చు, పోలీసులు మనల్ని చూడకపోవచ్చు, మన చుట్టూ ఉన్నవారు మనల్ని పరిశీలించకపోవచ్చు, కానీ కళ్ళుండి చూసే దేవుడు ఉన్నాడు. చెడ్డవారైనా మంచివారైనా ఎవరైనా సరే, వారు ఏం చేసినా సరే దేవుడు చూస్తూనే ఉంటాడు. అయితే గమనించండి, చెడ్డవారిగా ఉండి చెడు పనులు చేస్తూ దేవుని యొక్క కనుదృష్టిలో మనం పడ్డట్లయితే చేసిన చెడ్డ పనులను బట్టి, చేసిన అవిధేయమైన పనులను బట్టి శిక్ష వచ్చి పడుతుంది. ఆ శిక్షను మనం అనుభవించాల్సి ఉంటుంది, ఆ శిక్ష మనం పొందుకోవాల్సి ఉంటుంది. అదే మంచివారిగా జీవిస్తూ మంచి పనులు చేస్తూ దేవుని దృష్టికి మంచిగా మనం నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని కనికరిస్తాడు. బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకం, యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నదని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ప్రియ సహోదరుడా, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉంటాయి. ఆయన మంచివారిని చూస్తున్నాడు, చెడ్డవారిని చూస్తున్నాడు.
మంచి పనులు చేసేవారిని చూస్తున్నాడు, చెడ్డ పనులు చేసేవారిని చూస్తున్నాడు, ఇతరులను బాధ పెట్టేవారిని చూస్తున్నాడు, ఇతరులను గౌరవించేవారిని చూస్తున్నాడు, ఇతరులను సన్మానించేవారిని చూస్తున్నాడు. అయితే మనం ఏ విధంగా కనబడుతున్నాం దేవుని దృష్టికి? మన ప్రవర్తన ఏ విధంగా కనబడుతుంది దేవుని దృష్టికి? అనుకోవద్దు, భ్రమ చెందొద్దు, మనల్ని ఎవరు చూడటం లేదని, మన జీవితాన్ని ఎవరు ప్రశ్నించడం లేదని. నీ తల్లిదండ్రులు నిన్ను ప్రశ్నించకపోవచ్చు, నీ తోబుట్టువులు నిన్ను ప్రశ్నించకపోవచ్చు, నీ బంధువులు కానీ నీ ఇంట్లో వారు ఎవ్వరూ నిన్ను ఏమీ అడగలేకపోవచ్చు. కానీ నిన్ను ఈ భూమి మీద చేసినటువంటి దేవుడు నిన్ను ప్రశ్నించకుండా వదలడు. నిన్ను నువ్వు చేసిన తప్పులను బట్టి నిన్ను ప్రశ్నించకుండా, నీకు తీర్పు తీర్చకుండా నిన్ను విడవడు. కనుక ప్రియ సహోదరుడా, తప్పులు చేసి అపరాధములు చేసి దేవుని దృష్టిలో దోషిగా మిగిలిపోవటం కంటే, దేవుని దృష్టికి అవిధేయంగా కనబడటం కంటే, దేవుని చేత దోషి అని నిర్ణయించబడటం కంటే కూడా ఆయన కనికరాన్ని పొందుకునేవాడిగా ఉంటే, ఆయన క్షమాపణ పొందుకునేవాడిగా ఉంటే ఎంత మేలు. బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తుంది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుకొనును అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కనుక ఈరోజు నీ జీవితంలో అతిక్రమం చేసేవాడిగా కాదు కానీ, అక్రమం చేసేవాడిగా కాదు కానీ, చెడు పనులు చేసేవాడిగా కాదు కానీ, మంచివాడిగా దేవుని దృష్టిలో కనిపించేటటువంటి కృప దేవుడు నీకు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకనైనా మంచి జీవితాన్ని జీవించడానికి, మంచి వ్యక్తిగా కనపడటానికి, దేవుని దృష్టిలో మంచి వ్యక్తిగా, బలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పడానికి వీలు కలిగించేటటువంటి జీవితం నువ్వు కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన చూస్తూ ఉన్నాడు. చూసిన దేవుడు ప్రశ్నించకుండా ఉండడు, నిన్ను అడగకుండా ఉండడు. కనుక ఆయన కన్నులు నిన్ను చూసినప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి. నీ జీవితం దీవించబడటానికి, దీవెన పొందుకోవటానికి తగిన విధంగా ఉండాలి. దేవుని చేత దీవించబడే జీవితం ప్రియ సహోదరుడా నువ్వు నేను కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన యేసయ్య, ప్రేమ కలిగిన తండ్రి, ఈ భూమి మీద నువ్వు మమ్మల్ని పరిశీలించి చూసినప్పుడు నీ చేత దీవించబడేవారుగా, నీ చేత హెచ్చించబడేవారుగా మేము ఉండునట్లు కూడా సహాయం దయచేయమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.